గతంలో అధికారం అండదండలు చూసుకొని చెలరేగిపోతే, అధికారాన్ని కోల్పోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నది వాస్తవ విషయం. ముఖ్యంగా చూసుకుంటే గతంలో శ్రీకాళహస్తిలో సీఏగా పనిచేసినటువంటి అంజు యాదవ్ అందరికీ గుర్తున్నారు. అప్పటి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి గారు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి సీఏ ఆమె. ఆయన కోసం రూల్స్ని రెగ్యులేషన్స్ అన్నీ పక్కన పెట్టేసింది, డ్యూటీ నియమాలు నిబంధనలు పక్కన పెట్టేసింది. ఆయన ఎవరిని కొట్టమంటే వాళ్ళని కొట్టింది, వాళ్ళ మీద దాడు చేసింది, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టింది. గత 5 ఏళ్ళు ఆమె శ్రీకాళహస్తిలో తన సిఏ పోస్ట్ను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలను దందా చేసి ఆ డబ్బుల్ని తన భర్త ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయిస్తూ కొన్ని కోట్ల రూపాయలు గడించేసింది. అంతేకాకుండా అత్యంత కీలకమైన విషయం ఏంటంటే గతంలో శ్రీకాళహస్తిలో ఎక్కడైనా సరే వైసీపీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ చెంపలు కూడా చెల్లుమనిపించేలా చెంపదెబ్బలు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త మీద ఏంటి మేడం మీరు కొంచెం రూల్స్ రెగ్యులేషన్ చూసుకోవాలి మేడం అంటే టప్మని మోగించేసింది చెంపదెబ్బ. అప్పటితోటి తను లేడీ గబ్బర్ సింగ్ అనుకుంది, తను ఎవరినైనా ఏదైనా చేయగలను అనుకుంటుంది. అంతేకాకుండా కావాలనే తెలుగుదేశం పార్టీ శ్రేణులతోటి గొడవలు పెట్టుకొని వాళ్ళని కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి ఇంట్రాగేషన్ పేరుతోటి వాళ్ళని చిత్రహింసలు పెట్టింది. అదును కోసం చూసుకుంటున్నారు. ఒక్క తెలుగుదేశం పార్టీతోటే కాదు, జనసేనలో ఉన్నటువంటి నాయకుల మీద కూడా ఈమె మన పోలీస్ లేడీ బాస్ ఫైర్ అయింది, జులుం చూపించింది. ఎంత స్థాయిలోనంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆమె మీద దృష్టి పెట్టుకునే స్థాయిలోకి వెళ్ళటం జరిగింది. పవన్ జన సైనికుల మీద దెబ్బ పడిన తర్వాత పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పాడు, రేపు మనం అధికారంలోకి వస్తే అంజు యాదవ్ని ఆట ఆడిస్తాను, అంతేకాకుండా డ్యూటీని నెగ్లిజెన్సీ చేస్తూ కేవలం వైసీపీకి తొత్తులాగా మారినటువంటి అంజు యాదవ్ మీద చట్ట ప్రకారమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళినా వదిలిపెట్టమని చెప్పారు. సరే, దానికి తోడు మన అంజు యాదవ్ గారు ఒక లేడీ హోటల్ నడుపుతున్నారు. ఆమె ఏదో మరి 9:30 10 ఏదో కొన్ని లిమిట్ టైం ఇచ్చారు. కస్టమర్లు ఉండటం వల్ల ఆమె హోటల్ మూసేసే టైం లేట్ అయిందని చెప్పి ఆటో ఆమెని చీర ఊడిపోతున్నా కూడా చీర ఈడ్చుకొని ఎత్తి కారులో పడేసింది. ఆమె వాళ్ళ కొడుకు అడ్డం వచ్చాడు, అందరినీ కూడా బూతులు తిడుతూ ఆమెని లాక్కొని వెళ్ళి చెప్పలేనటువంటి భాషను ప్రయోగించింది. అప్పట్లో ఆ వీడియో పెద్ద వైరల్ అయింది. అప్పట్లో ఆమె నేను శ్రీకాళహస్తిని గబ్బర్ సింగ్ లేడీని అని చెప్పింది. కాబట్టి కాలం కలిసిరాక అట్లా అట్లా అదును కోసం చూస్తున్న టైంలో అప్పట్లో ఇది పెద్ద సంచలనం అవటంతో అప్పట్లో దీనిపైన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మహిళ తన ఒంటి మీద చీర జారిపోతున్నా ఆమె ఎటువంటి తప్పు చేయకపోయినా బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయినటువంటి సందర్భం, బలవంతంగా లాక్కొని కారులోకి వెళ్తున్న సందర్భం, రక్షించండి బాబు, నన్ను కాపాడండి బాబు అని చెప్తున్నా కూడా ఎవ్వరు రోడ్డు మీద ఒక రౌడీ, ఒక జులాయిగాని ఎలా ప్రవర్తిస్తుందో సిఐగా తనకున్నటువంటి ఒకవేళ తప్పు చేస్తే కేసు పెట్టి ఆమె అన్ని సర్దుబాటు అయిన తర్వాత, సర్దుకున్న తర్వాత తీసుకెళ్లి అరెస్ట్ చేయించడం, తప్పు చేసుంటే పెట్టడం తప్పు. కానీ ఒక సినిమాలో ఏదో తను తన మాట కాదంటే ఎలా ఉంటుందో చూపించాలి అనేటువంటి ఒక లేడీ గబ్బర్ సింగ్గా చెలరేగిపోయింది. పోనీ ఏమేమైనా అవినీతి చేయలేదంటే వందల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఏమో సంపాదించే డబ్బులని తన భర్త రియల్ ఎస్టేట్ ద్వారా మళ్ళీ వాటిని డబల్ డబల్ చేయటం, సెటిల్మెంట్లు చేయటం, ఇల్లీగల్ యాక్టివిటీస్లో చేతులు పెట్టడం, ఇలాంటివన్నీ చాలా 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 సెటిల్మెంట్స్లో కూడా ఈమె కీలక పాత్ర పోషించింది. ఒక మాట చెప్పాలంటే అప్పట్లో ఉన్నటువంటి srikalahasthi ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డి పేరు కోరి తెచ్చుకున్నటువంటి సీఐ ఈమె. ఆయన ఉసుకో అంటే ఉసుకో అంటది, ఊరుకో అంటే ఊరుకుంటుంది. అంటే ఒక మాట చెప్పాలంటే ఇంకేం చెప్పాలో మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి ఆమెకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సైలెంట్ అయిపోయింది. అంతా అయిపోయిందిలే, మర్చిపోయారులే, ఎవరు గుర్తులేదుగా మళ్ళీ అనుకున్నారు. కానీ చాలామంది ఆమె చేతిలో దెబ్బతిన్నటువంటి వాళ్ళందరూ కూడా అంజు యాదవ్ మీద చర్యలు తీసుకోవాలి, అంజు యాదవ్ని వదిలిపెట్టొద్దని చెప్పి కూడా చెప్పారు. కానీ పోస్టింగ్ ఇచ్చారో లేదో నాకు తెలియదు. కానీ మొత్తం మీద మానవ హక్కుల కమిషన్ ఏదైతే వెళ్ళిందో ఆ వీడియో మీద చాలా రోజుల తర్వాత మానవ హక్కుల కమిషన్ సీరియస్ అయింది. విధుల్లో ఇటువంటి దురుసుగా ప్రవర్తించినటువంటి సిఐని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి నో అని చెప్పడంతో నిన్న శాసన మండలిలో దాని మీద హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడుతూ ఆమెను మేము అరెస్ట్ చేస్తాం, చట్ట ప్రకారం ఆమె మీద విచారణ సాగిస్తాం, శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవటానికి కూడా మేము ఆదేశించామని చెప్పారు. సో తాజాగా ఇప్పుడు అంజు యాదవ్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ అంజు యాదవ్ చరిత్ర ఇంకా చాలా ఉంది, ఇప్పుడే మొదలైంది. ఇప్పటిదాకా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉండి అలిపిరి బ్లాస్టింగ్ జరిగినప్పుడు అప్పట్లో ఆమె తెగించేసి కారు పైకెక్కి అదిగో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆ బ్రేక్ చేసి బయటికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. అప్పట్లో మంచి ఎస్ఐగా ఉన్నారు. అలాంటి గుడ్ will ఉన్నటువంటి ఎస్ఐ చూడండి ఇలా ycp నాయకుల చేతులు. అందుకే చెప్పేది, తులసి మొక్క అయినా ycp వాళ్ళ చేతిలోకి వెళ్తే అది గంజాయి మొక్క అవుద్ది, తులసి మొక్క అయినా శంకులోకి వెళ్తే తీర్థమైద్ది, ycp నాయకుల చేతిలోకి వెళ్తే గంజాయి మొక్క అవుద్ది. ఈరోజు పరిస్థితి చెక్ చేసుకోండి అంజు యాదవ్ గారి పరిస్థితి. ఖచ్చితంగా ఆ రోజు ఆమె అధికారంగా అడ్డం పెట్టుకొని సంపాదించినటువంటి అన్నిటి మీద కూడా కేసులు నమోదు కాబోతున్నాయి. అంతేకాకుండా ఆమె సీఐగా ఉండి బెదిరించినటువంటి వాళ్ళందరి మీద కేసులు నమోదు కాబోతున్నాయి. గతంలో టీడీపీ నాయకుడి మీద చెంపదెబ్బ కొట్టింది, అట్లాగే టీడీపీ మహిళా నాయకురాలను దురుసుగా ప్రవర్తించింది, అట్లాగే సవాలు చేసి తొడలగొట్టి రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది. ఇప్పుడు ఒక సీఐ అనేవాళ్ళు అవతల వాళ్ళు రెచ్చగొట్టినప్పుడు ఆమె తన డ్యూటీని బాధ్యతగా నిర్వహించాలి. కానీ తానే రెచ్చగొట్టి తను ఒక వీధి రౌడీలాగా ఏదో సినిమాలు చూసి కానీ నేర్చుకున్నటువంటి ఒక యాటిట్యూడ్ని అంతా కూడా అక్కడ ప్రదర్శించినటువంటి మాట. గతంలో జనసేన నాయకుడిని కొట్టడం, అరెస్ట్ చేయటం, దాని మీద పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం, ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వటం, అట్లాగే మహిళ పైన దురుసుగా ప్రవర్తించినటువంటి ఎన్నికల నియమావళి ముందే ఆమె మీద కేసు రావటం కూడా మానవ హక్కుల కమిషన్ చేయటం, ఇవన్నీ చేసినప్పటికి కూడా ఎక్కడా కూడా తను తగ్గకుండా 5 ఏళ్ళు వైసీపీకి తొత్తులాగా పనిచేసింది. ఇప్పుడు ప్రభుత్వం మారటంతో ప్రస్తుతం సైలెంట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా గత తాలూకా పాపాలు శాపాలు మన అంజు యాదవ్ గారిని వదిలిపెట్టలేదు. వైసీపీతో చట్టాపట్టాలు వేసుకొని తిరిగినందుకు, ఆ బియ్యం మధుసూదన్ రెడ్డి ఉస్కో అంటే ఎవరి మీదకు పెడితే వాళ్ళ మీదకు దూకినందుకు, ఇవన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి కూటమి ప్రభుత్వం సంసిద్ధమయ్యింది. అంతేకాకుండా మన అంజు యాదవ్ ఇంకొక పేరుందంట, ఎవరన్నా అప్పట్లో బియ్యం మధుసూదన్ రెడ్డిని తిడితే ఏదో ఒక కారణంతో నిష్కారణంగా వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసేటువంటి సంస్కృతి ఉందంట. మరి ఆయనకి ఈమెకి అటాచ్మెంట్ ఏమో కానీ శ్రీకాళహస్తిలో కథలు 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 చెప్పుకున్నారు మన మేడం గారి గురించి. ఇప్పటికి కూడా చెప్తున్నారు. మొన్న కూడా మేము వేరే వాళ్ళని అడిగితే ఏం ప్రభుత్వం అన్న ఇప్పటికొచ్చి 6 నెలలు 7 నెలలు అవుతుంది, ఒక సిఐ గత 5 సంవత్సరాలుగా యథేచ్ఛంగా శ్రీకాళహస్తిని లూటీ చేసింది, సెటిల్మెంట్లు చేసింది, ప్రైవేట్ సెటిల్మెంట్ చేసింది, దందాలు చేసింది. టీడీపీ నాయకులు వెంచర్లలో వైసీపీ నాయకులు ఆక్యుపైడ్ చేసినా కూడా ఆమె వైసీపీ నాయకులకు సపోర్ట్ చేసింది. అలాంటి సిఐ ఇప్పుడు ప్రజెంట్ సైలెంట్గా ఉన్నా కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. సో తాజాగా అంజు యాదవ్ అరెస్ట్ తోటి శ్రీకాళహస్తిలో టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, అట్లాగే ప్రజలు కూడా, ఎందుకంటే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఆయన శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటించడమే మన అంజు యాదవ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్థాయిలోనే పర్ఫార్మెన్స్ చేసింది కాబట్టి ఇప్పుడు శ్రీకాళహస్తి ప్రజలు కూడా ఆమె అరెస్ట్ తోటి ఒక రకంగా శాంతించారని చెప్పాలి. గత 5 ఏళ్లలో ఆ పాపాలు, శాపాలు, చిట్టాలు ఇంకా బయటికి రాబోతున్నాయి, కొత్త కేసులు కూడా నమోదవబోతున్నాయి. సో మొత్తం మీద అర్ధాంతరంగా ఒక వైసీపీకే ఫేవర్గా పనిచేసిన పాపానికి పాపం మన సిఐ పరిస్థితి. ఎందుకంటే మీరు చూసుంటారు గతంలో మామూలుగా కాదు, అసలు సినిమాలలో యాక్ట్ చేయాల్సిందా అంజు యాదవ్ సినిమాలలో యాక్ట్ చేయాల్సింది మిస్ అయిపోయి పోలీసు వృత్తిలోకి వచ్చింది. పోలీసులు కూడా అప్పుడప్పుడు స్టేజ్ ఆర్టిస్టులు ఆ నాటకాలు చేస్తుంటారు. అలాంటప్పుడు మన మేడం గారు కూడా యాక్ట్ చేస్తుంటే ఖచ్చితంగా సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేదేమో, లేకపోతే ఫస్ట్ ప్రైజ్ తెచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ రకమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశారు కాబట్టి సో ప్రస్తుతానికి మేడం గారికి ప్రస్తుతానికి అరెస్ట్ చేయమని వచ్చింది. వచ్చిన తర్వాత దాని మీద విచారణ చేస్తారు. విచారణ అయిపోయిన తర్వాత కొత్త కేసులు ఇంకా నమోదవుతాయి. ఎందుకంటే గత 5 ఏళ్లలో చిలక కొట్టుడు కొట్టింది మన అంజు యాదవ్, మామూలుగా కాదు. శ్రీకాళహస్తిని పీల్చి పిప్పి చేయటం, సెటిల్మెంట్లు చేయటం, దందాలు చేయటం, అలాగే ప్రైవేట్ సెటిల్మెంట్లో తలదూర్చటం, ఇవన్నీ కూడా సిఐ గారు గత 5 ఏళ్ళు చేశారు కాబట్టి దాని మీద పూర్తి విచారణ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. So all the best madam. కొత్తగా మరి ఎన్ని కేసులు నమోదవుతాయో చూడాలి మేడం గారి మీద.